breaking news చూస్తున్నాం. ఏపీ మంత్రివర్గ సమావేశం నేడు జరగనుంది. ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. సచివాలయంలో మధ్యాహ్నం 3 గంటలకు మంత్రివర్గ సమావేశం ప్రారంభం కానుంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఈ నెల 16న ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ పర్యటనపై చర్చించనున్నారు. నంద్యాల, కర్నూలు జిల్లాలో ప్రధాని మోదీ పర్యటన ఉండడంతో అందుకు సంబంధించిన ఏర్పాట్లపై మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. 20 అంశాలతో అజెండాను అధికారులు సిద్ధం చేశారు. ఇక ఈ సమావేశంలో కొత్త జిల్లాల ఏర్పాటుపై కూడా మంత్రివర్గం చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే కొత్త జిల్లాల ఏర్పాటుపై మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించడంతో నివేదికను పరిశీలించి నిర్ణయం తీసుకోనున్నారు. ఇక రాజధాని అమరావతి నిర్మాణ పనులపై కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. సిఆర్డీఏ ప్రతిపాదించిన అంశాలకు సమావేశం ఆమోదం తెలపనుంది. దీంతో పాటు పిహెచ్సి, వైద్యుల సమ్మె, ఎన్టీఆర్ ఆరోగ్య సేవల బంద్ వంటి విషయాలు కూడా చర్చకు రానున్నాయి. తాజా రాజకీయ పరిణామాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. కాకినాడ, విశాఖ ప్రాంతంలో మత్స్యకారులు చేస్తున్న ఆందోళన విషయం కూడా మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, ఈరోజు ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనున్నట్లు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఈ రోజు 3 గంటలకు ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఇందులో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. అయితే ఈ నెల 14, 15 తేదీలో కూడా విశాఖపట్నంలో కూడా ఒక బిజినెస్ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. ఈ సమ్మిట్ కి ఎటువంటి కావాలి, ఏం కావాలనే దానిపైన కూడా మన ఏపీ సీఎం chandrababu Naidu CII ప్రతినిధులతో కూడా ఢిల్లీలో కలిసి వచ్చారు. ఈ ప్రతినిధులతో ఎట్లా ఏర్పాటు చేయాలి దానిపైన కూడా కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. అయితే దీంట్లో ప్రధానంగా 20 ఎజెండాలతో కూడా రాష్ట్ర మంత్రి సమావేశం కానుంది. Land incentive for technical hubs దీనికోసం 2024లో కూడా ఆమోదం మంత్రివర్గం తెలపనుంది. ఇదే నేపథ్యం చూసుకుంటే కనుక జనవనరులకు సంబంధించిన వివిధ పనులకు ఆమోదం తెలిపేందుకు కూడా మంత్రివర్గం సమాయత్తం అవుతోంది. అయితే ఈ ఆటో డ్రైవర్లకు కూడా 15,000 ప్రతిపాదనకి గుర్తించేందుకు కూడా ప్రతిపాదన కల్పించారు. అయితే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం పైన ఆటో డ్రైవర్లందరూ నిరసన వ్యక్తం చేసిన నేపథ్యంలోనే 15,000 రూపాయలు ఆటో డ్రైవర్లకు ఇచ్చే నేపథ్యంలోనే కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు. ఇదే నేపథ్యంలో మరొక వైపు చూసుకుంటే కనుక దీనిపైనే అంటే మొన్న హోమ్ మినిస్టర్ అనిత ఆ ప్రాంతానికి పర్యటన వెళ్ళినప్పుడు కూడా కొంతమంది పల్లెకారులు అడ్డుకోవటం, బల్క్ డ్రగ్స్ కంపెనీల మూలంగా ఏర్పడే కాలుష్యాన్ని అరికట్టలేకపోవటం, దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. దీనికి ఇదే నేపథ్యంలో అమృత పథకం 2.0 పథకం పనులు కూడా సంబంధించి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే ఏపీ రాజధాని అమరావతిలో కూడా ఇప్పటికే వివిధ రకాలైన పనులను వేగవంతం ఎన్పిసిబి ఏర్పాటుకు ఆమోదం తెలుపుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు సంస్థలకు భూ కేటాయింపులపైన గతంలోనే కొన్ని భూములకు కూడా కేటాయింపులు జరిపారు. తాజాగా కూడా మరికొన్ని భూములకు కేటాయింపులు జరపనున్నారు. ప్రస్తుతం అయితే కనుక దీని ప్రకారం అలాగే కార్మిక చట్టాలు పలు సవరణ చేసే నేపథ్యంలో వ్యవసాయానికి ఏదైతే అనువైన ప్రాంతాలని ఆ ప్రాంతాలను గుర్తించి వ్యవసాయ రైతులకు కూడా మరింత వృద్ధి కల్పించే విషయాల్లో కూడా ప్రస్తుతం ఈ కేబినెట్ లో నిర్ణయాలు అయితే తీసుకున్నారు. Mounika.
Right Vasu, thank you. Breaking news చూస్తున్నాం. చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనపై సీఎం chandrababu ఆరా తీశారు. పోలీసు ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. జాతీయ నాయకుల విగ్రహాలకు అవమానం కలిగించే చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులైన వారిని తక్షణమే గుర్తించి చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పోలీసు ఉన్నతాధికారులు దేవలంపేట గ్రామానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించి స్థానికుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు పునరావృతం కాకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వెదురుకుప్పం మండలం దేవలంపేటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
సార్ న్యాయం చేయండి సార్, సార్ న్యాయం చేయండి సార్, మీకు ఇక్కడ కాళ్ళు పట్టుకుంటాను సార్, సార్ న్యాయం చేయండి సార్, సార్ సార్ బస్సు మార్చుకోతాను సార్, మీకు న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి సార్. మీ కాళ్ళు
మేము ఎవరి మీద దాడి చేయలేదు. అంబేద్కర్ జరిగిన అవమానానికి మనం నిరసన చేస్తున్నాం సార్. ఒక గంట సేపు మీరు ఉండండి సార్, ఒక గంట మాకు రక్షణ కల్పించండి. గంట సేపు మాకు రక్షణ.
మా ఎస్సీలు అంటే కాదు, మేము ఎక్కడ ఈ మారి కుర్చీ పైన కూర్చుంటే ఆ కుర్చీని అప్పుడే పగల కొడతారు. ఇప్పుడు ఎవరినైనా అడగండి మా ఎస్సీలు సార్, మీరు చెప్పేసి వెళ్ళిపోతారు సార్. ఎస్ఐ కంప్లీట్ పెట్టి ఎస్ఐ ఇప్పుడు పబ్లిక్ అతను పట్టుకుంటారు సార్ అంటే ఎస్ఐ పంపించేసారు సార్. ఎట్ సార్ నమ్మేది మిమ్మల్ని? ఏం చేయండి సార్? మీరు ఒక జిల్లా అధికారి, మీరు మాకు దళితులని వాళ్ళు ఇక్కడ ఉండకూడదు సార్, ఎస్సీలు ఇక్కడ ఉండకూడదు ఈ గ్రామంలో. మీరు మాకు జిల్లా అధికారి, మీరు మా తండ్రి లాంటి వాడు సార్, మీరు మాకు తండ్రి లాంటి. మీరు దళితులు న్యాయం చేసే వాళ్ళు అయితే వాడిని ఏమైనా పెట్టండి సార్, వదిలేది లేదు. రాని సార్, ఎవరు వస్తారు రాని, వాడిని వదిలేది లేదు సార్, జరగని ఎందుకు సార్. ఇది న్యాయమా? ఇది మీరు చేసేది న్యాయమా సార్? ఇది న్యాయం? అతను బండ్లు పంపించేదే.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని, దళితుల ఆరాధ్య దైవమైన అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడమైనది. ఈ విగ్రహాన్ని ఇక్కడ కొంతమంది అగ్ర కులాల నాయకులు, పెత్తందారులు, భూస్వాములు కచ్చగట్టి ఈ దళితుల మీద దాడి చేయాలన్న ఉద్దేశంతో అంబేద్కర్ విగ్రహం మీద చేస్తున్నారంటే ఇది యమమైన చర్య. దీన్ని ఎంత యావత్ భారతదేశంలో ఉన్న దళిత సంఘాలందరూ ఖండిస్తున్నాం, దళిత నాయకులందరూ దీన్ని ఖండిస్తున్నాం.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు. నారాయణ రెడ్డి, చెప్పండి.
మౌనిక, చిత్తూరు జిల్లా దేవలంపేట గ్రామంలో నెలకొన్న ఈ యొక్క అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన సంఘటన యొక్క జిల్లా వ్యాప్తంగా దళిత సంఘాలు కూడా తీవ్ర ఆగ్రహావేశాలకు లోనైన పరిస్థితి ఉంది. దీనిపైన అంటే జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో కూడా దళితులు ఒక అంబేద్కర్ విగ్రహాల వద్ద కూడా నిరసనలు తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే సమయంలో అంటే యొక్క జరిగిన సంఘటన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో ముఖ్యమంత్రి దీనిపై స్పందించడం కూడా జరిగింది. దీనిపై స్పందించి సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం కూడా జరిగింది. అంటే జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తో కూడా మాట్లాడి యొక్క పూర్తి విషయాలను కూడా తెలుసుకోవడం కూడా జరిగింది. అంటే ఆ విగ్రహం పక్కన ఉన్న షెడ్డు అగ్నికి గురవడంతో ఆ యొక్క మంటలు విగ్రహానికి తాకాయని చెప్పి కూడా అధికారులు చెప్పేట్లు కూడా తెలుస్తుంది. అంటే దీనికి సంబంధించి నిన్న రాత్రి అంటే ఏదైతే ఈ యొక్క జీడీ నెల్లూరులో తెలుగుదేశం పార్టీకి సంబంధించి రెండు వర్గాలుగా విడిపోవడం వల్లే ఈ యొక్క ఘర్షణకు కారణంగా కూడా తెలుస్తుంది. ఓ వర్గము అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించాలని చెప్పి గట్టిగా గతంలో కూడా పట్టుబట్టిన పరిస్థితి కూడా ఉంది. అంటే సంతపేటకు ఈ యొక్క విగ్రహం అడ్డుగా ఉంది అని చెప్పి ఈ విగ్రహాన్ని పక్కకు తొలగించాలని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇదే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం పక్కనే దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం కూడా ఉంది. అయితే ఈ మంటలు కేవలం ఆ యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని మాత్రమే తాకినట్టు తెలుస్తుంది. దానికి అంటే ఆ రాజశేఖర రెడ్డి విగ్రహానికి ఆ యొక్క మంటలు తాకలేదు. అంటే పూర్తిగా ఈ పరిస్థితి అదుపు తప్పకుండా పోలీసులు కూడా ఉదయం నుంచి ఈ యొక్క దేవలంపేటలో బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఎస్పీ కూడా ఈ యొక్క సంఘటనా స్థలానికి వచ్చి పూర్తిగా పరిశీలించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే దీని వెనుక ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి కూడా చెప్పడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే వారిని అదుపులో తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. పూర్తిగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా కూడా పోలీసులు గట్టి చర్యలు కూడా చేపట్టినట్టు తెలుస్తుంది. Monika.
Right Narayana Reddy, thank you. హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో మాజీ కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో నిర్వహించిన అలయ్ బలయ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. దత్తాత్రేయ 2005లో ప్రారంభించిన ఈ కార్యక్రమం ప్రతి ఏటా దసరా పండుగ తర్వాత రోజున నిర్వహించడం ఆనవాయితీ. ఈ ఏడాది అలయ్ బలయ్ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా operation sindoor థీమ్ తో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. వారిలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, కేంద్ర మంత్రి అర్జున్ సింగ్ మేఘావాల్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, రిటైర్డ్ సీజేఐ ఎన్వి రమణ, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎంపీలు కొండా విశ్వేశ్వర్రెడ్డి, డాక్టర్ లక్ష్మణ్, రఘునందన్ రావు, సినీ ప్రముఖులు నాగార్జున, బ్రహ్మానందం, సుద్దాల అశోక్ తేజ ఉన్నారు.
దత్తన్న మంచు కన్నా మెత్తనైన మనసు దత్తన్నది, మంచు కన్న మెత్తనైన మనసు దత్తన్నది. కరుణ కొలను కాషాయపు కొలనులోన కమలము పువ్వు తన రూపము, కరుణ కమలము తన రూపము. కొలనేదైనా కరుణ మాత్రమే తన రూపము దత్తన్న. మంచుకైన మెత్తనైన మనసు దత్తన్నది. ప్రతి మనిషిలో ప్రతి మనిషి మేలు కోరే గుణమే దత్తన్నది. హింస.
ఈ క్రమంలో మంత్రి కోమటిరెడ్డి సభనుద్దేశించి మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ గవర్నర్ దత్తాత్రేయ నిర్వహించే అలయ్ బలయ్తో దసరా పండుగ 2-3 రోజులు జరుపుకున్నట్లు ఉంటుందని అన్నారు. వేషభాషలు వేరైనా అందరం భారతీయులమనే భావనతో కలిసి ముందుకెళ్తున్నామని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. అందరం కలిసి ఉండాలనేది అలయ్ బలయ్ ఉద్దేశమన్నారు. 20 ఏళ్లుగా బండారు దత్తాత్రేయ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని కొనియాడారు. కొందరు కులం, మతం, వర్ణం, వర్గం, జాతి పేరుతో ప్రజల్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మన దేశంలో అలాంటి ఆశలు పెట్టుకున్న వారు నిరాశ చెందక తప్పదని చెప్పారు. చిన్న చిన్న విభేదాలు వచ్చినా భారతీయులం అనే భావనతో అందరూ కలిసి వెళ్తుంటారన్నారు. ఈ కార్యక్రమంతో ఐక్యతా సందేశాన్ని అందించడం ముదావహమని పేర్కొంటూ దత్తాత్రేయ, విజయలక్ష్మిలకు వెంకయ్యనాయుడు అభినందనలు తెలిపారు.
అలై బలై దేశమంతటంతట జరగాలి. ప్రతి మనిషిలో మానవత్వ, ప్రతి మనిషిలో మానవత్వ జ్ఞానము వికసించాలి. మట్టి పుట్ట చెట్టు వీసగాలి మోసనేల పొంగె గంగ పొద్దు నింగి ఐదింటి రూపము ఈ గూటి దీపమన్నా. మన అవధూతలు అచలులు మన రమణ మహర్షి తత్వము జగతికి ఆదర్శము. భావము ఏదున్నా, భావము ఏదున్నా తన బాట ఏదున్నా, భావము ఏదున్నా తన బాట ఏదున్నా ఈ జగతిలో.
ఇలాంటి సత్కారం తనకు మొదటిసారని, చాలా కొత్తగా ఉందని ప్రముఖ సినీ నటుడు నాగార్జున చెప్పారు. దత్తాత్రేయకు ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. 2005 నుంచి ఇప్పటి వరకు 20 ఏళ్లుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారని చెప్పారు. రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న ఈ కార్యక్రమం తమకెంతో కాన్ఫిడెన్స్ ఇస్తుందన్నారు. దత్తాత్రేయతో తనకు ఎప్పటి నుంచో పరిచయం ఉందని, దీనికి ఆహ్వానించడం ఎంతో ఆనందంగా ఉందని నాగార్జున చెప్పారు. ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం మాట్లాడుతూ అలయ్ బలయ్ అంటే హృదయపూర్వకంగా ఒకరినొకరు ఆలింగనం చేసుకుని ప్రేమను పంచుకోవడమని చెప్పారు. శాంతి, ప్రేమ కరువైపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి పరస్పరం గౌరవించుకోవడం అవసరమన్నారు.
చెడుపై విజయం సాధించే విధంగా విజయదశమి రాబో కాలంలో అందరం కూడా దేవుని దయ వల్ల సుఖ సంతోషంతో ఉండాలని, మరీ ముఖ్యంగా మా దత్తాత్రేయ గారు నిండా నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని, వారి వారసత్వంగా విజయలక్ష్మి గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తున్న వారికి ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని, పార్టీలకు అతీతంగా ఇన్ని వేల మంది ఈరోజు దసరా తెల్లారే వచ్చిందంటే దత్తాత్రేయ గారికి ఎంత అభిమానం ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరొకసారి మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో దీపావళి శుభాకాంక్షలు కూడా మీ జీవితాల్లో వెలుగు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
గత 21 ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రంలో దత్తన్న గారు అలై బలై మొదలు పెడితే అంచెలంచెలుగా ఈ అలై బలై ఎంత పాపులర్ అయిందంటే దసరా రావడంతో ఇక మనకు దత్తన్న పిలుస్తాడు, అలై బలై పెడతాడు. పోటీ మొదలు పెడితే కార్యం వరకు కాళ్ళు వరకు అన్ని మన తెలంగాణ సంస్కృతి ఉన్నటువంటి అది కోడి కావచ్చు, చేప కావచ్చు, గొర్రె కావచ్చు, ఇవన్నీకి అలై బలై. మన దగ్గర కల్చర్ కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కానీ దసరా వచ్చిందంటే అలై బలై అంటే మనస్ఫూర్తిగా మర్చిపోతాం పాత తగాదాలు కానీ పాత కొట్లాటలు కానీ. ఈ కల్చర్ ముఖ్యంగా అన్ని రాష్ట్రాలలో రావాలి.
20 సంవత్సరాలుగా మిత్రులు శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం, అలాగే మీ అందరినీ కలవడం కోసం ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చాం. ఈ అలయ్ బలయ్ అంటే మనందరం సోదరులం, మనందరం బంధువులం, ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండాలనే యొక్క సందేశం ఈ యొక్క పండుగ యొక్క, ఈ ఉత్సవం యొక్క పరమ ఉద్దేశం. ఇవాళ దేశంలో కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జాతి పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు చేస్తున్నారు. కొంతమంది అక్కడెక్కడో ఏదో నేపాల్లో జరిగింది, ఇంకేదో జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, ఇండియాలో అలాంటి అవకాశం లేదు. అలా ఎవరన్నా ఆశలు పెట్టుకుంటే వాళ్ళు నిరాశ పాలవుతారని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో వేషం భాష వేరైనా మనమంతా భారతీయులం. అలగ్ భాష అలగ్ వేష్, ఫిర్ భీ అప్నా ఏక్ దేశ్.
అనేక సంవత్సరాలుగా మన సాంప్రదాయాలకు అనుగుణంగా సంస్కృతిని, చరిత్రని, మరి అదేవిధంగా ఆహారపు అలవాట్లను ప్రతిబింబజేసేటటువంటి అలై బలై కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దత్తాత్రేయ గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా వారి అడుగుజాడలో నడుస్తున్నటువంటి వారి కుమార్తె విజయలక్ష్మి గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు వారిని అభినందిస్తూ, ఈ కార్యక్రమం ఇటువంటి కార్యక్రమాలు జరగడం వల్ల మన సంస్కృతి సాంప్రదాయాలు మరి ప్రజలకు తెలుస్తుంది. అదేవిధంగా మనం అందరం కూడా ఒక చోట సమావేశమై ఐక్యతను చాటుకుంటాం. ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికలైన తర్వాత అందరం కూడా కలిసికట్టుగా సమాజాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఆ దశగా ముందుకు పోయే కార్యక్రమంలో ఈ వేదిక చాలా వరకు ఉపయోగపడుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దత్తన్న నిర్వహించే ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ప్రతి సంవత్సరం విజయవంతం అవడమే కాకుండా ఒక స్ట్రాంగ్ మెసేజ్ తెలంగాణ ప్రజలకు ఇస్తా ఉంది. మనమందరం కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే సుఖము, కలిసి ఉంటేనే సమాజం అనే ఒక మెసేజ్ని ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ద్వారా ప్రతి సంవత్సరం దత్తన్న గారు ఇస్తున్న సందర్భంలో వారికి మనస్ఫూర్తి అభినందన.
మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కీలక ప్రకటన చేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సంగారెడ్డి నుంచి తాను పోటీ చేయనని చెప్పారు. తన భార్య నిర్మల బరిలో ఉంటారని చెప్పారు. తాను ఆమె వెనుక ఉండి నడిపిస్తానని అన్నారు. దసరా వేడుకల్లో జగ్గారెడ్డి ఈ కామెంట్స్ చేశారు. తనను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని, మరో 10 ఏళ్ల తర్వాత తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని జగ్గారెడ్డి అన్నారు. మధ్యలో ఎవరైనా రావచ్చన్నారు. ప్రజలకు క్లారిటీ ఇవ్వాలని ముందే తాను చెబుతున్నానని అన్నారు. వచ్చే ఎన్నికల్లో మాత్రం తన భార్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అని తెలిపారు. అదేవిధంగా యువతకు పిలుపునిస్తూ డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. వాటికి బానిసలై జీవితాలను నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు. అంతేకాదు, అతి వేగంతో వాహనాలు నడపకుండా జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కాగా బీజేపీ నుంచి సంగారెడ్డి మున్సిపాలిటీకి కౌన్సిలర్గా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు జగ్గారెడ్డి.
2004లో టీఆర్ఎస్లో చేరి ఎమ్మెల్యేగా గెలిచారు.
నేను చేసి పెట్టిన. ఇంకా అసెంబ్లీ ఎలక్షన్ 3 సంవత్సరాలు ఉన్నాయి. ఈమె రాత్రి ఇంటి 12 గంటలకు వచ్చిన ఫోన్ లేపుతున్నది మధ్యలో. Good worker. ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఈ 3 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి మా కుసుమ్ కుమార్ కూడా ఉన్నాడు నా క్లాస్మేట్, తప్పకుండా ఈమె పూర్తి బాధ్యత అప్పచెప్తున్నా. నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్. ఇక అంటే నేను జరిగిపోయినా అర్థమా మరి? ఓ అన్నారేంది మరి? నెక్స్ట్ ఈమెనే మీకు ఎమ్మెల్యే. నేను ఓట్లు అడుగుతలే, ఓన్లీ మాట్లాడుతున్నా అంతే. నెక్స్ట్ ఈమెనే వచ్చే ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే. నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా, అన్ని చేస్తా. నేను ఒక నా వయసు ఇప్పుడు 59. నేను 10 ఏళ్ల తర్వాత మీరందరూ 3 సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. నా శక్తి కొలది నేను చేసి పెట్టిన, ఎంత చేయాలో అంత చేసేసిన. మీ అందరికి తెలుసు. నీళ్లు తెచ్చిన, ఐఐటి తెచ్చిన, అన్ని చేసిన. ఇవి చెప్పుకుంటే టైం సరిపోదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా. నేను ఒక 10 ఏళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తా, ఇప్పుడే పోటీ చేయగా మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ. ఇంకా 10 సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు. మా చెర్యాల ఆంజనేయులు కష్టకాలంలో పనిచేసిండు, ఆయనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. కాబట్టి సంగారెడ్డి ప్రజలకు ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది.
ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతిలో భక్తులు ఎక్కువగా సంచరించే railway station, link bus stand, Vishnu నివాసం తదితర ప్రాంతాల వద్ద ప్రత్యేక బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో తనిఖీలు చేపట్టారు. తమిళనాడులోని పలు రాజకీయ, సినీ ప్రముఖులకు బాంబు బెదిరింపు కాల్స్ నేపథ్యంలో తిరుపతిలోని పోలీస్ ప్రత్యేక విభాగం అప్రమత్తమైంది. దీంతో ముందస్తుగా ఎక్కడైనా అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయా అన్న అనుమానాలతో తనిఖీలు చేపట్టింది. ఎటువంటి ప్రమాదకర వస్తువులు లభించలేదని పోలీస్ శాఖ తెలిపింది.
breaking news చూస్తున్నాం. మాజీ మంత్రి రామ్రెడ్డి దామోదర్ రెడ్డికి cmrevanth reddy ఘన నివాళి అర్పించారు. రామ్రెడ్డి దామోదర్ రెడ్డి మృతి నల్గొండ జిల్లా ప్రజలకు తీరని లోటని cmrevanth reddy అన్నారు. దామోదర్ రెడ్డి కుటుంబ సభ్యులను సీఎం పరామర్శించారు. జీటో కనెక్ట్ కార్యక్రమం సందర్భంగా కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ఎయిర్పోర్టులో మంత్రి పొన్నం ప్రభాకర్, టీబీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు, మేయర్ గద్వాల విజయలక్ష్మి, ఎంపీలు ఈటెల రాజేందర్, కొండా విశ్వేశ్వర్రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ తదితరులు స్వాగతం పలికారు. అనంతరం రాజ్నాథ్ సింగ్ హైటెక్స్ లో జరిగే జీటో కనెక్ట్ ప్రారంభ సభలో ముఖ్య అతిథిగా పాల్గొనున్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి rajnews.